Kalyandurg నియోజకవర్గం షట్టూరు మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ చేయూత నాలుగో విడత పంపిణీ కార్యక్రమానికి అనంతపురం పార్లమెంటు సభ్యులు, కళ్యాణదుర్గం నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ తలారి రంగయ్య, అనంతపురం పార్లమెంట్ అభ్యర్థి మరియు ఎమ్మెల్యే శంకర్ నారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో చేయూత, ఆసరా, విద్యా దీవెన, వసతి దీవెన లాంటి పథకాల ద్వారా మహిళల అకౌంట్లో వేస్తున్న సొమ్ము వృధా కావటం లేదని, మహిళలంతా తమకు అందించిన సొమ్మును తమ కుటుంబాలను అభివృద్ధి కోసం వినియోగించడం కనిపిస్తోందన్నారు. ప్రభుత్వ పథకాల కారణంగా నేడు కుటుంబ విషయాల్లో మహిళలు నిర్ణయాత్మకంగా వ్యవహరిస్తున్నారని ప్రశంసించారు. ఈ పథకాలు ఇలానే వస్తూ ఉండాలి అంటే మరోసారి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాలని కోరారు. అనంతరం పథకం లబ్ధిదారులకు మెగా చెక్కు అందజేశారు.
అమ్మ, నేను పీడి రంగయ్యమ్మ. సంఘాల నుంచే నేను నా నా జీవితం కూడా ప్రారంభమైంది. ఇలా ఇలా మలుపు తిరిగి మళ్ళీ మీ ముందు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈరోజు వచ్చి నిలబడి ఉన్నాను. సంఘాలు నిర్మాణం చేసినప్పుడు, సంఘటితం చేసినప్పుడు ఒక్కొక్క ఇల్లు తిరిగి నాకు గుర్తుంది ఎలా సంఘాలను ఏర్పాటు చేశామని. సంఘాలు ఏర్పాటు చేసి అవి అభివృద్ధిలోకి తెచ్చి బ్యాంక్ లోన్లు ఇచ్చి ఈ స్థాయికి తీసుకొస్తే జగనన్న ఈ ఐదేళ్లలో మన సంఘాల కోసం చాలా చేశాడు. నేను ఇంతకుముందు కూడా మీతో ఒక మీటింగ్లు ఇలాగే పెట్టాను. దేనికి సంబంధించి అంటే ఆసరా చెక్కులు ఇవ్వడం కోసం వచ్చాం. ఆసరా ఇచ్చిన నాటికి ఆ రోజు లెక్కలు కడితే ఎంత డబ్బు వచ్చింది ఒక్కొక్కరికి అనేది చూస్తే ఆయన సంఘాల్లో ఉండే అప్పును నాలుగు విడతలుగా తీర్చేశాడు. అంతేకాకుండా మీరు తీసుకున్న అప్పును దాని మీద వడ్డీ సున్నా వడ్డీ ఇచ్చాడు. ఆ రెండు లెక్కలు వేస్తే ఈ ఒక్క నియోజకవర్గంలోనే, కళ్యాణదుర్గం నియోజకవర్గంలోనే దాదాపు నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి ఉన్నాడు. చిన్న విషయం కాదు నూట డెబ్బై ఐదు కోట్ల రూపాయలు ఇవ్వడం అనేది. ఎవరైనా అప్పు తీర్చడం అనేది, మనం అప్పులు చేస్తే వేరే వాళ్ళు తీర్చడం అనేది చాలా కష్టం. మన అప్పులు, మన సంఘాల్లో ఉన్న అప్పును జగనన్న తీర్చాడు, నాలుగు విడతలుగా తీర్చాడు. పుట్టింటలు కూడా తీర్చలేరు అప్పుడు. మా తమ్ముడు అప్పు కూడా నేను తీర్చలేనంత, అట్లా వీలు పడదు. ఏదో కొంత సాయం చేస్తామేమో ఇబ్బందులు ఉన్నప్పుడు, కానీ వీలు పడదు. అట్లాంటిది జగనన్న చేశాడంటే ఎంత గ్రేటు. అప్పులు తీర్చడంతో పాటు మళ్ళా ఆస్తులు కూడబెట్టుకోవడానికి, ఏదైనా జీవనోపాధులు బ్రతుకుదెరువులు మెరుగుపరచుకోవడానికి చేయూత అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చి డెబ్బై ఐదు వేల రూపాయలు ఇచ్చాడు ఈ రోజుకు ఒక్కొక్క మహిళకి. గట్టిగా చప్పట్లు కొట్టాలి మీరు ఈ విషయానికి. ఒకవైపు అప్పులు తీర్చాడు, రెండో వైపు అభివృద్ధి కోసం డబ్బులు ఇచ్చాడు. ఇప్పుడే గవర్నమెంట్ మన దగ్గర విపరీతమైన ఖజానా, నిండుగా ఉన్న ఖజానా ఉన్న రాష్ట్రం కాదు, పేద రాష్ట్రమే. పేద రాష్ట్రమైన మనసున్న మహారాజు జగనన్న. అందుకనే ఘనంగా చేశాడు. దేశంలో మీరు భారతీయ రాజకీయ చిత్రపటాన్ని పెట్టుకొని చూసి, ఏ రాష్ట్రం ఎక్కడ ఉందో చూసి, అక్కడ మహిళలకు ఏం చేశారు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రులు అంటే ఈ స్థాయిలో ఎవరు చేయలేరు, ఈ స్థాయిలో ఎవరు చేయలేరు. ఒక్కసారి కాదు, ఒకసారి చేయూత ఇచ్చాడు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, రెండోసారి ఇచ్చాడు, మూడోసారి ఇచ్చాడు, నాలుగోసారి ఇచ్చి మిమ్మల్ని రెండు సార్లు బటన్ నొక్కమంటున్నాడు ఆయన. నాలుగు సార్లు చేసి ఒక్క స్కీమ్ మీదనే. మళ్ళీ ఆసరా తీసుకుంటే మళ్ళీ ఇట్లా చెప్పాల్సి వస్తుంది నేను, ఒకటోసారి, రెండోసారి, మూడోసారి, నాలుగోసారి. ఒక మహిళలకు ఇచ్చిన డబ్బులే వందల కోట్ల రూపాయలు దాటిపోయినాయి ఈ నియోజకవర్గంలో. వంద కుటుంబాలు ఉంటే గ్రామాల్లో, పట్టణాల్లో, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో వంద కుటుంబాలు ఉంటే తొంభై ఆరు పాయింట్ ఒకటి ఐదు శాతం జనాలకి డబ్బులు ఇచ్చి ఉన్నాడు. అన్ని కుటుంబాలకి డబ్బులు ఇచ్చి ఉన్నాడు. ఎంత డబ్బులు ఇచ్చినాడంటే నాలుగు వేల నూట నలభై ఏడు కోట్ల రూపాయలు ఇచ్చి ఉన్నాడు. నాలుగు వేల నూట నలభై ఏడు కోట్ల రూపాయలు, లక్షలు కాదు కోట్ల రూపాయలు, నాలుగు వేలు. ఎవరో బడా కాంట్రాక్టర్ వచ్చి ఏమి ఇస్తాడు, ఎంత ఇస్తాడు? ఎన్ని ఉడతలు ఎక్కితే చింత చెట్టు ఊపుతుంది అది, ఎన్ని ఉడతలు ఎక్కితే చింత చెట్టు ఊపుతుంది, అది అయ్యే పనేనా? జగనన్న చూడండి, ప్రతి అరవై నెలలు ఉన్నాయి. ఎందుకంటే సంవత్సరానికి పన్నెండు నెలలు, ఐదు సంవత్సరాల కాలం మనకు మీరు ఆయనకి ఇచ్చిన శక్తి. మళ్ళీ అడుగుతున్నాం ఇవ్వమని. అలా చేస్తే అరవై నెలల్లో యాభై తొమ్మిది నెలల దగ్గర దగ్గరకు వచ్చాం. ఏ నెల కూడా ఆ మహానుభావుడు ఊరుకు లేడు. ఎన్నిసార్లు బటన్ నొక్కాడంటే ఇప్పటికి నూట ఇరవై ఎనిమిది సార్లు బటన్ నొక్కినాడు. అంటే సగటున ప్రతి రెండు వారాలకు ఒకసారి ఆయన బటన్ నొక్కుతూనే ఉన్నాడు, డబ్బులు ఇస్తూనే ఉన్నాడు. అది ఏ స్కీమ్ అయినా కావచ్చు, అమ్మఒడి కావచ్చు, రైతు భరోసా కావచ్చు, జగనన్నది కావచ్చు, రజకులు కావచ్చు, ఓటర్లు కావచ్చు, ఇట్లా అలా చూసుకుంటే ఏదైనా కావచ్చు. కానీ అన్ని సార్లు ఆయన నొక్కి మళ్ళీ మీకు సాయం చేయడానికి నొక్కడానికి రెండు సార్లు నాకు ఎమ్మెల్యేకి ఎంపీకి నొక్క వేయమని అడుగుతున్నాడు. అదంత కష్టమైన పని అమ్మా, అదంత కష్టమైన పని కాదు. ఇంత డబ్బు తీసుకొచ్చి ఇవ్వగలిగే ఏ పార్టీ కానీ, ఏ నాయకుడు కానీ, ఇప్పుడు నిలబడ్డ అభ్యర్థులు కానీ ఎవరు ఇంత డబ్బు ఇవ్వలేరు. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మనం ఇచ్చినంత డబ్బు. అందువల్ల మనమేం పేదలం కాదు, మనసు గొప్పగా ఉంది. ఇక్కడ చాలా సౌకర్యాలు మనసు దగ్గర, అందుకనే ఇవ్వగలిగినారు. లేకపోతే ఎవరు ఇస్తారు ఇంత డబ్బు అనేది మీరు గుర్తుపెట్టుకోండి. పోయినసారి కూడా నేను చెప్పాను, నేను పీడీగా ఉన్నప్పుడే మీరు కూర్చుంటున్న మండల సమైక్యల బిల్డింగ్లు కట్టారు. కాబట్టి ఇప్పుడు కూడా పోయి చెక్ చేసుకుంటే Talar Rangaiah P D project director అని ఉంటుంది. దాని మీద రెండు రెండు ఉంటాయి. అంటే భూమి పూజ చేసిన రోజు నేనే ఉన్నాను, ప్రారంభం చేసిన రోజు నేనే ఉన్నాను. టాయిలెట్స్ సరిగ్గా లేవని చెప్పి పోయినసారి మీకు అందరికీ టాయిలెట్స్ అన్ని మండలాల్లోనూ కూడా నేను శాంక్షన్ చేస్తున్నాను. మీరు అది కట్టుకోవడం డబ్బులు రెడీగా ఉన్నాయి, తీసుకోవడమే మిగిలింది. ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలని కోరుతూ ఉన్నాను.
ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, జగనన్న అప్పులు తీర్చడంతో పాటు కుటుంబాల అభివృద్ధి ఎందుకు కావాలనుకుంటున్నాడంటే, ప్రతిరోజు ఇంట్లో ఖర్చులు ఉంటాయి, కానీ ప్రతిరోజు ఆదాయం ఉండదు. ఆదాయం కావాలంటే ఏదో ఒక పనులు, ఆదాయం వచ్చే పనులు మనం చేయగలగాల. ఆ చేయూత ఇవ్వడానికే ఇస్తే నాకు ఒక లిస్ట్ కూడా ఇచ్చి ఉన్నారు, ఎవరెవరు ఎన్నెన్ని పనులు చేసుకుంటున్నారు ఈ మండలంలో అని. షాపులు ఎన్ని ఎంతమంది పెట్టుకున్నారు, డైరీ ఎంతమంది పెట్టుకున్నారు, పౌల్ట్రీ కోళ్ళు ఎంతమంది పెట్టారు, గొర్రెల పెంపకాలు ఎంతమంది చేశారు, ఈ లిస్ట్ కూడా ఉంది. ఖచ్చితంగా నేను తాగునీరు ఇబ్బంది లేకుండా చేస్తాను. ఇప్పటికే నేను వేసిన బోర్లు ఎక్కడ ఫెయిల్ అవ్వలే. దాదాపు యాభై మూడు వేస్తే గంగమ్మ తల్లి అట్లా ఆశీర్వదించేసింది మమ్మల్ని, జగనన్నని, నన్ను, శంకరన్నని అట్లా. ఈ రోజు కూడా అయ్యగార్లపల్లిలో వేస్తే ఎక్కడ కూడా రంగయ్య వేసిన బోర్ ఫెయిల్ అయిందని చెప్పిన వాళ్ళు లేరు, అన్ని కూడా వచ్చినాయి. అంటే తాగునీళ్లకు ఇప్పుడే ఆయన ఎమ్మెల్యేగా ఉండినారు, నేను ఎంపీగా ఉన్నాను, ఇప్పుడు ఇప్పటికే చేయగలిగినాం.
మీరు గెలిచే దాంట్లో కూడా ఫెయిల్ అయ్యే ఛాన్స్ లేదు సార్.
ఖచ్చితంగా గెలిచిన తర్వాత మీరు ఫెయిల్ కాకుండా ఎటువంటి పరిస్థితుల్లో గెలుపు ఫెయిల్ లేదు. ఖచ్చితంగా నూట పద్నాలుగు చెరువులకు నీళ్లు ఇవ్వడానికి మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాం, చేసి తీరుతాము ఆ విషయాన్ని. జగనన్న హామీ అంటే అంత గట్టి హామీ చేసి చెరువుల దగ్గర నూట పద్నాలుగు దగ్గర నెంబర్లు వేసుకుంటూ పోతాను, one by one, one by one fourteen అని. నూట పద్నాలుగు దగ్గర మేము ఫోటోలు దిగుతాం, బండలు వేస్తాం, దానిలో నెంబర్లు రాస్తాం, జగనన్న హామీ అని కూడా రాస్తాం దాని మీద. అంత ఖచ్చితంగా చేస్తాం ఆ పనిని. ఎందుకంటే ఆ ప్రాజెక్టుకి, అది ప్రాజెక్ట్ కట్టడం కాదు, కాలువలు తవ్వాల. జీడిపల్లి రిజర్వాయర్ నుంచి బీటీపీ వరకు ఆ కాలువల పనులు చేయాల్సిన వాళ్ళు ఎవరు? నా మీద నిలబడుతున్నాయనే ఆ బాబే, ఆ బడా బాబే, బడా కాంట్రాక్టరే. ఆ గవర్నమెంట్ లో ఆయనే, ఈ గవర్నమెంట్ లో ఆయనే. పదేళ్ళు అయిపోయినాక మళ్ళీ ఇప్పుడు వచ్చి నేను కట్టిస్తానంటే ఎట్లా నమ్మాలా?